హాయ్ అండి, మేము తిరుపతిలో ఉన్న uptown game జోన్కి అయితే వచ్చాము. మా తమ్ముడు తిరుపతిలోనే ఉంటాడు. పిల్లలు ఇంట్లో గోల చేస్తున్నారని సరదాగా ఆడుకుంటారని మేమైతే game zone తీసుకొని వచ్చాము. ఇది ఎంట్రన్స్ గేటు, లోపలికి అయితే వెళ్తున్నాము. చూడడానికి చాలా బాగుందన్నమాట, ప్లెజెంట్గా ఉంది వాతావరణం అంతా. ఇక్కడ ఏమైనా లగేజ్ పట్టుకొని వెళ్తే కనుక మీరు ఒక ర్యాక్స్ అయితే ఉన్నాయి, అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇది చూపించేది ఇక్కడ కార్డు అయితే ఉంటుంది ఆడుకోవడానికి మనం గేము. అది కార్డు ఎలాగ రీఛార్జ్ చేసుకోవాలనేది స్టార్టింగ్ మాత్రం 1000 రూపీస్ అయితే పే చేసుకోవాలి, అప్పుడు కార్డు అయితే ఇస్తారు. వాళ్ళు మనకి చూపించింది మెనూ కార్డు అనమాట. మా పిల్లలు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. లోపల మనకి ఒక కార్డు అయితే చూపిస్తాను. ఇది ఆ ప్లే జోన్ ఆడడానికి అయితే కార్డు ఇలా రీఛార్జ్ చేసుకుంటే కార్డు అయితే వస్తుంది. సూపర్ ఉందన్నమాట లోపల అయితే. మీ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కార్డు అయితే రీఛార్జ్ చేసుకున్నాం కదా, అలాగే కార్డుని యూస్ చేసి దాన్ని ప్రతి గేమ్కి ప్లే చేస్తారనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. సూపర్గా ఎంజాయ్ చేశారు ఆ గేమ్ అయితే మాత్రం.
ఈ సమ్మర్లో పిల్లలకి పెద్దలకి బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. మీరు ఎప్పుడైనా పిల్లలతో తిరుపతి వెళ్ళినప్పుడు ఒకసారి ఈ గేమ్ జోన్కి అయితే విజిట్ చేయండి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సమ్మర్లో ఎక్కువ మంది తిరుపతి అయితే వెళ్తారు కాబట్టి పైన తిరుమలలోని దేవుడిని అయితే చూసుకొని కింద తిరుపతిలో అయితే game zone అయితే చూడండి. ఇక్కడ అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ 9D cinema అనమాట. అంటే 3D సినిమాలు వెళ్తే ఎలా అయితే ఉంటాయో అలాగా 9D cinema చూద్దాం అనుకున్నాను. అదైతే క్లోజ్ అయితే అయిపోయిందని చెప్పారు. బౌలింగ్ గేమ్ కూడా ఉంది. ఇది పెద్దలు అయితే ఆడుకోవచ్చు. బాగుంది, చాలా బాగున్నాయి అన్నమాట అన్ని గేమ్స్ కూడా ఇక్కడ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము లేట్గా వెళ్ళాము. క్లోజింగ్ టైంకి అందరూ క్లోజ్ చేస్తారని చెప్పారనమాట. గేమ్స్ ఆడదాం అంటే మిస్ అయిపోయాము మేము. ఈ game zone స్టార్టింగ్ టైం ఏంటంటే 10 నుంచి, మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు అయితే ఓపెన్లో అయితే ఉంటుందంట. మీరు పిల్లలతోటి సమ్మర్లోనే ఆఫ్టర్నూన్ వెళ్తే కనుక హ్యాపీగా లోపల ఏసీలో పిల్లలు ఆడుకుంటారు. బయట ఎండ కూడా తెలియదు అనమాట. game zone బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ game zone లోపలే బాత్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
పిల్లలకే కాదు పెద్దలకి కూడా బాగా టైంపాస్ అయిపోతుంది అనమాట. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కార్ గేమే కాదు అన్ని గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ కార్ గేమ్ చూడండి, అది డెమో చూపిస్తున్నారు వీడియో ఎలా రన్ అవుతుందా అని. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికే టైం అయిపోయింది కాబట్టి అన్నీ అయితే క్లోజ్ చేస్తానని చెప్పారు. మార్నింగ్ అయితే వెళ్దాం అనుకున్నాము మేము. ఇది పిల్లలకి స్వీట్ క్యాండీ తయారు చేసే మిషన్ అనమాట. అది చూపిద్దామంటే క్లోజ్ అయిపోయింది కాబట్టి అక్కడ ఉన్న వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. అలా స్వీట్ క్యాండీ అయితే రెడీ అయిపోతుంది. మా చిన్ని బాబు కూడా ఎంజాయ్ చేసేస్తున్నాడు. చిన్నప్పుడే ఫ్లైట్ కూడా ఎక్కేసాడు, తెగ నవ్వేసుకుంటున్నాడు. వాడికి కూడా హ్యాపీగా అనిపించింది అనుకుంటా. ఈ గేమ్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను మాత్రం బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ కారులో ఉన్నది నేనే అనమాట. తెగ తిరిగేస్తున్నాను, అక్కడక్కడే తిరిగేస్తున్నాను. నాకైతే ఎలా నడపాలో కూడా రావట్లేదు. గేమ్ ఆడినంతసేపు మాత్రం భలే థ్రిల్లింగ్గా అనిపించింది. తెగ గుద్దేశాను అనమాట అక్కడ ఉన్న వాటిని అన్నట్లు. నేను అక్కడక్కడే తిరుగుతున్నాను, నాకే నవ్వు వచ్చేసింది.
చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చో? మీరు కూడా విజిట్ చేయండి. మా ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం, మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది కూడా ఒక గేమే అనమాట. రోబో హ్యాండ్ అయితే ఉంది కదా, దాంతో చాక్లెట్స్ అయితే తీసుకోవచ్చు. ఎన్ని చాక్లెట్స్ అయితే అన్ని తీసుకోవచ్చు. అది గేమే.